ప్రముఖ సినీ యాంకర్ సుమా కనకాల కూకట్పల్లిలో నేడు సందడి చేశారు. అక్షయ తృతీయను పురస్కరించుకొని the Chennai shopping మాల్లో బంగారు ఆభరణాల కొనుగోలుపై ప్లాటు ఎనిమిది శాతం విఏ ఛార్జెస్ మాత్రమే వర్తిస్తాయని ఆమె తెలిపారు. మార్కెట్లో రకరకాల డిజైన్లతో మహిళలను ఆకట్టుకునే విధంగా అద్భుతమైన నూతన కలెక్షన్లను the Chennai shopping మాల్కు సంబంధించిన ఇరవై షోరూంలలో అందుబాటులోకి తీసుకుని వచ్చామని ఆమె తెలియజేశారు. ఇతర సమయాల్లో బంగారు ఆభరణాలపై ఒకటి నుండి పదకొండు శాతం విఏ ఛార్జెస్ వర్తిస్తాయని, దానికంటే ఒక్క శాతం ఎక్కువ తీసుకున్న వినియోగదారులు కొన్న బంగారాన్ని ఉచితంగా అందజేస్తామని నిర్వాహకులు తెలిపారు.
లో డైమండ్స్ కూడా క్యారెట్ ఫిఫ్టీ టూ థౌజండ్ మాత్రమే. ఇది మీరు వేరే దగ్గరలో కూడా కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. మీకు ప్రైజింగ్ చాలా డిఫరెన్స్ కనిపించేస్తుంది. అలాగే different kinds of diamond ornaments, jewellery, వీటన్నిటి మీద కూడా క్యారెట్ ఫిఫ్టీ టూ థౌజండ్. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు చెన్నైకి సంబంధించినటువంటి the designs ఏవైతే జ్యువెలరీలో ఉంటాయో అవి కూడా ఎక్స్క్లూజివ్గా చెన్నై షాపింగ్ మాల్లో దొరుకుతుంది. ఇది ఒకసారి, these are a few designs. Shopping mall ఇది.
ఓకే, అలాగే ఇంకా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. చెన్నై షాపింగ్ మాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే వన్ టు లెవెన్ పర్సెంట్ మాత్రమే విఏ ఛార్జెస్, అంటే వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ కలిపేసి ఇప్పుడు విఏ ఛార్జెస్ అంటున్నారు కదా, అది only one to eleven percent మాత్రమే. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మే మూడో తారీఖు నుంచి మే పదో తారీఖు వరకు ఈ విఏ ఛార్జెస్ని కూడా ఇంకా తగ్గించేశారు. One to eight percent flat. ఈ one to eight percent flat కన్నా ఒక్క రూపాయి కూడా మీకు పెరగదు. ఒకవేళ పెరిగినట్టయితే చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారు చెప్పేది ఏంటంటే మీరు ఎంత బంగారం కొంటే అంతా తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. So only one to eight percent flat V A charges వేరే ఎక్కడా లేదు. ఇన్ కంపారిజన్ చేసుకోవచ్చు. జనరల్లీ ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రైజెస్ బాగా పెంచేసి ఆ తర్వాత డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తూ ఉంటారు. అది చేయట్లేదు. సెకండ్, అప్ టు ఒక ఇంత ఫోర్ పర్సెంట్ వరకు మాత్రమే అని చెప్పి ఆ తర్వాత ఈ ఛార్జెస్, ఆ ఛార్జెస్, ఫినిషింగ్లు అని చెప్పి ఫినిష్ చేసేస్తూ ఉంటారు. అది కూడా చేయటం లేదు. వన్ టు ఎయిట్ పర్సెంట్ అని ఏదైతే చెప్తున్నారో ఫ్లాట్, అది మాత్రం ఈ అక్షయ తృతీయకి ఖచ్చితంగా వర్తిస్తుంది. మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చెన్నై షాపింగ్ మాల్లో వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. నేను కూకట్పల్లి షోరూంలో ఉన్నాను. So for the best discount prices please do come to the Chennai Shopping Mall for one to eight percent flat V A charges.
madam, Before బుకింగ్స్కి ఏదైనా తక్కువ రేట్ అట్లా ఉండడం?
Before bookings Ajay గారు మీరు దీనికి ఆన్సర్ చెప్పాలి. బిఫోర్ బుకింగ్ తక్కువ.
ఆ, తక్కువ ఉందండి. టెన్ పర్సెంట్ పే చేసి తీసుకుంటే ఆ, ఈ రోజు ప్రైస్ కానీ, బుక్ చేసుకున్న ప్రైస్ కానీ, లేకపోతే ఆ రోజు ప్రైస్ కానీ, ఏది తక్కువ ఉంటే అది.
ఓకే ఓకే చేసుకున్నట్టయితే ఈ రోజు ప్రైస్ కానీ ఆ రోజు మీరు ఏదైతే రోజు వస్తున్నారో ఆ రోజు ప్రైస్ కానీ దానికే మీరు తీసేసుకోవచ్చు. Also I G I certification for the diamonds and E F colour, V V S clarity and carat rate is fifty two thousand only, making nine hundred and ninety nine. ఇది డైమండ్స్ వరకు వర్తిస్తుంది. చెన్నై షాపింగ్ మాల్ గత ఇరవై సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి బిజినెస్ని, మన మహిళా లోకాన్ని ఉర్రూతలూగిస్తూ, అలాగే యూత్కి కూడా కావాల్సినటువంటి డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అండ్ మగ మహారాజులకి కావాల్సినటువంటి బట్టలు అన్నీ సరఫరా చేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ఇన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు కొత్త తరం వచ్చేసింది చెన్నై షాపింగ్ మాల్లోకి. కొత్త తరం యాజమాన్యం కూడా టేకప్ చేశారు కాబట్టి వాళ్ళు ఇంకా కొత్త టెక్నాలజీని తీసుకొని వచ్చారు. ఆ కొత్త టెక్నాలజీని తీసుకొని రావటం వల్లే అంతకుముందు ఈ హోల్సేల్ నుంచి తీసుకొని రావడం అనే ప్రొసీజర్ కాకుండా ఈ మ్యానుఫ్యాక్చరింగ్స్ని మొదలుపెట్టినప్పటి నుంచి ఈ పర్సంటేజ్కి ఇవ్వగలుగుతున్నారు, అంటే వన్ టు లెవెన్ పర్సెంట్కి. Because అడుగుతారు కదా ఇది ఎలా సాధ్యం అవుతుంది మీకు అని, దానికి రీజన్ ఇదే. అండ్ ఇంకొక శుభవార్త కూడా విన్నాను నేను. ఇప్పటి వరకు ట్వంటీ షోరూమ్స్ ఉన్నాయి, ఇంకా ట్వంటీ షోరూమ్స్ లాంచ్ చేస్తున్నారు across Andhra Pradesh and Telangana the Chennai Shopping Mall. ఇంకా మీకు ప్రతి వీధి వీధికి వచ్చేస్తుంది. Hearty congratulations to the Chennai Shopping Mall.